హాయ్ అండి. ఇవి రాగులండి. ఈ రాగుల్ని ఉదయాన్నే నానబెట్టుకుని సాయంత్రమైనా మిక్సీ పట్టుకోవాలి, లేదా నైట్ నానబెట్టేసి ఉదయాన్నైనా మిక్సీ పట్టుకోవాలి. చూసారండి, ఇలా నానితే బాగా ఉరుమవుతుందండి రాగి పిండి. ఈ రాగి పిండిలో మన ఇడ్లీ పిండి కలుపుకుందామండి. ఈ రాగి పిండికి నేను అసలు ఇది ఎందుకు ఆడామంటే ఇడ్లీకి, ఇడ్లీ కోసం అని చెప్పి. ఇదిగోండి, ఇది ఇడ్లీ పిండి. ఈ ఇడ్లీ పిండిని మనం రాగి పిండిలో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసి కలిపేసుకుని ఉదయాన్నే మనం ఇడ్లీ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. జొన్న పిండి లాగానే నేను రాగి పిండి వాడతానమాట అండి. ఈ ఇడ్లీ పిండి ఆడుకున్నప్పుడు రాగి పిండి కూడా కలుపుకోవచ్చు. రాగులు మనకి లేవనుకోండి ఇంట్లో, రాగి పిండి ఉంటే కనుక మనం ఇడ్లీ పిండి ఆడుకున్నప్పుడు కొంత రాగి పిండి కలిపేసుకుని అలా ఉంచేసుకుని మరుసటి రోజు ఇడ్లీ వేసుకోవచ్చు. అలాగే రాగులు అనమాట. అక్క అయితే రాగులు నానబెట్టేస్తుంది అనమాట. ఇలా ఇలా ఇడ్లీ రేకులో మనం ఇడ్లీ వేసేసుకోవచ్చు. నిజంగా ఇది ఇది కూడా బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుందండి. జొన్న పిండి, రాగు పిండి, కొర్రలు, బ్రౌన్ రైస్, ఎర్ర కందిపప్పు ఇటువంటి వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగోండి, ఇలా మనం పాత్రలో పెట్టేద్దాం. ఇడ్లీ కన్నా కొంచెం ఎక్కువగా ఉడకాలి. ఆవిరి పట్టేసి చూడండి, బాగానే ఉడికిపోయినాయి. చాలా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. ఫస్ట్లో కొంచెం ఇబ్బరకంగా ఉన్నా తర్వాత తర్వాత మనకి అలవాటు అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు ఇలా నా నా మట్టికి నేనైతే ఇలాగే వేసుకుంటానండి. పిల్లలు నల్లగా ఉన్నాయంటారు, కానీ పిల్లలకు కూడా చాలా ఆరోగ్యం. పిల్లలకు కాళ్ళు లాగటం తగ్గుతుందండి. ఒకసారి ఇలా చేసి పెట్టండి. ఇలా రాగి పిండితో అట్లు దోశలు కూడా వేయచ్చు. దోశ అయితే ఇంకా పెసరట్టు తిన్నట్టే ఉంటుంది అనమాట. పెసలు కూడా ఎక్కువ వాడవచ్చు అనమాట. దోశలు ఆడుకున్నప్పుడు పెసలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం రాగి ఇడ్లీ ప్రాసెస్లో ఉన్నామండి. ఇడ్లీ వాయి అయిపోయింది. తీసేసుకుని పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుని అలా పై పైన వేడి ఇడ్లీ మీద నెయ్యి వేస్తే కరిగిపోతుంది కదండి. అలా నెయ్యి వేసి చట్నీయో లేదా పిల్లలకి బెల్లం పొడితోనో తినిపిస్తే చాలా మంచిదన్నమాట. ఇలా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను అన్నాను అందరూ కానీ కాళ్ళు లాగటం తగ్గుతుందండి పిల్లలకి పెద్దలకి కూడా. ఇలా టమాటా చట్నీతో ఇడ్లీ తింటే చాలా మంచిది. పెద్దవాళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో, వాళ్ళకి కూడా పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.